ఎయిడ్స్ మహమ్మారి మరోసారి ప్రపంచాన్ని కలవరపెడుతుంది. ప్రాణాంతక వ్యాధుల్లో ఒకటైన ఎయిడ్స్ ప్రపంచ దేశాల్లో మళ్లీ విజృంభిస్తున్నట్లు ఐక్యరాజ్య సమితి వెల్లడించింది. ఇటీవల చేపట్టిన రీసెర్చ్ ఆధారంగా 2023 ముగిసే నాటికి 4 కోట్ల మంది హెచ్ఐవితో బాధపడుతున్నట్లు పేర్కొంది. 90 లక్షల మందికి పైగా ఎలాంటి చికిత్స తీసుకుపోవడంతో నిమిషానికి ఒకరు చనిపోతున్నట్లు తెలిపింది. 2004లో 21 లక్షల మంది ఎయిడ్స్ కారణంగా చనిపోగా 2023లో 6.3 లక్షల మంది మరణించినట్లు తెలుస్తోంది. అయితే 2025 నాటికి ఈ సంఖ్య 2.5 లక్షలకు తగ్గించాలనే లక్ష్యంగా ఐక్యరాజ్య సమితి అడుగులు వేస్తోంది. 2030 నాటికి ఎయిడ్స్ మహమ్మారిని అంతం చేసేందుకు ప్రణాళికలు రచిస్తోంది. ఓ వైపు ఎయిడ్స్ నివారణకు ఎన్ని ప్రయత్నాలు జరుగుతున్నప్పటికీ దీన్ని అరికట్టడంలో ఊహించిన స్థాయిలో ఫలితాలు దక్కడం లేదు. దీని నిర్మూలనకు ఎన్ని నిధులు కేటాయించినప్పటికీ పశ్చిమాసియా, ఉత్తరాఫ్రికా, తూర్పు యూరోప్, మధ్య ఆసియా, అమెరికాలో ఈ కేసులు విపరీతంగా పుట్టుకొస్తూనే ఉన్నాయి. హెచ్ఐవి విజృంభణ లింగ అసమానతలకు దారితీసే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు నిపుణులు. సెక్స్ వర్కర్లు, వివాహేతర సంబంధాలు దీని పెరుగుదలకు ముఖ్య కారణమవుతున్నట్లు తేలింది. 2024లో కొత్త ఇన్ఫెక్షన్ల సంఖ్య 3 రెట్లు పెరిగి 1.3 మిలియన్లకు చేరింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.